అందరికి నమస్కారం. అందరికీ ఆల్రెడీ గట్టిగా మాట్లాడి, తక్కువ మాట్లాడుతున్నాను. సినిమాలోని గట్టిగా మాట్లాడి, ఇక్కడ గట్టిగా మాట్లాడి. దా. ఓ ఓ
పడేసావా? అన్ని పడేసావా? అన్ని పడేసావా?
నాకు వచ్చేస్తావా? దా. అంతా నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కరెక్ట్గా వచ్చేస్తారు. ఓకే ఓకే, వస్తుందో? ఎందుకు రాదు? చూడు ఇప్పుడు ఎలా వస్తుందో. గట్టిగా మాట్లాడుతాను, ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. Bhairavam ఇంత పెద్ద గొప్ప విజయం ఇచ్చినందుకు మా అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్ గారు జీవితాంతం రుణపడి ఉంటాం మీకు. ఎంత గొప్పగా తీసి మా అందరిని బాగా చూపించారు. Thank you so much. And నువ్వు చాలా బాగా చేసావే, you're welcome. And మా ప్రొడ్యూసర్ గారికి అండ్ ఇక్కడ ఉన్న మా టీం మెంబర్స్ ప్రతి ఒక్కరికి, మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఎడిటర్ గారు, కెమెరామెన్ గారు, ప్రతి ఒక్కరు, రైటర్ గారు, thank you sir, thank you so much. And ముఖ్యంగా నా తమ్ముడు బెల్లం గారు, so great performance. I'm so happy for you and బాబాయ్ కంగ్రాట్స్. ఈ సంతోషంలో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. పేరు పేరున తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత ఇంత ప్రేమ చూపించి, ఇంత ఆదరణ చూపించిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you so much. And రేపు నుంచి ప్రతి ఒక్క ఊరికి రావడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు కవర్ చేద్దాం మన ఊర్లకి వెళ్ళి. ఇది తప్పకుండా థియేటర్ సినిమా అండ్ ముఖ్యంగా ఇంకా సింగిల్ స్క్రీన్ సినిమా, అందరూ వెళ్ళి విజిల్ వేసి గోల్ చేసే సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్లో చూడండి ఈ cinema. And please say no to piracy. And దయచేసి ఈ సినిమాని ఇంకొంచెం పెద్ద విజయం చేసి ఈ వీకెండ్ నెక్స్ట్ వీక్ కూడా సూపర్ డూపర్ హిట్ చేస్తారని కోరుకుంటూ, అసలు ఏం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు సార్, చాలా ఆనందంతో thank you, thank you, thank you, love you. మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను. ఓవర్ టు నా చెల్లెమ్మ.